చేప నీళ్లలో ఉండటం ఎంత సర్వసాధారణమో, చేప నీళ్లలో నుంచి గట్టు మీదకి వస్తే ఆ చేప బతకదు. అదే రకంగా రాజకీయ నాయకుడు ఎవరైనా ప్రజలలో ఉన్ననాడే, ప్రజలలో మమేకమైన నాడే, ప్రజల ప్రేమ అభిమానాలు పొందినాడే, ప్రజల దీవెనలు ఉన్ననాడే రాజకీయ నాయకుడిగా రాణించగలుగుతాడు. Eenadu తమ్ముడు కిరణ్ లాగా, నా బిడ్డలో కొడుకుల్లాగా యావత్ ఉమ్మడి Khammam జిల్లా ప్రజలు నా కుటుంబ సభ్యులని ప్రతి ఒక్క ఇంట్లో సీనన్నని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ ఆ భగవంతుడి దయతో ఒంటిగా పోదు. ఏదైతే యావత్ ఉమ్మడి జన్మ జిల్లా ప్రజలు కోరుకుంటున్నారో కోరుకునే దాన్ని తప్పకుండా రాబోయే రాజకీయాల్లో, రాబోయే చదరంగంలో, రాబోయే కురుక్షేత్రంలో తప్పకుండా కురుక్షేత్రంలో మీ సీనన్న యుద్ధానికి సిద్ధం కాబోతున్నాడు.
Right, thank you సీనన్న, మాకు క్లారిటీ వచ్చింది.